యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము దేవా మేము నీ ఆలయం నందు నీ కృపను ధ్యానించిది మీను వీ హావ్ థాట్ ఆఫ్ దై లవింగ్ కైండ్నెస్ ఓ గాడ్ ఇన్ ద మిడిస్ట్ ఆఫ్ దై టెంపుల్ ఆమెన్ ప్రేమైన దేవుని విశ్వాసులారా దేవుని పరిశుద్ధ దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానమునకు తగిన స్థలము ఆయన నివాస స్థలము ఇదే ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలము సజీవరాళ్ల వల్లే మనం దేవుని ఆలయంలో ప్రభు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి దేవుడు సదాకాలము మనకు తోడై ఉండువాడు మరణము వరకు ఆయన మనలను నడిపించేవాడు శ్వాసులు వరము అడిగి పొందడానికి పరిశుద్ధ ఆలయము ముఖ్యమైనది ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది నా హృదయమా దేవుని ఆలయంలో గడపాలని కృష్ణ కొనుచున్నావా అని అడిగామా అది ఎప్పుడూ పోతుంది అందుకే దేవాలయంలో ఆయన కృపను కూర్చి వారముగా వేడుకుంటూనే ఉండాలి దావీదు నిరంతరము ఆయనను ఆరాధించి తన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందాడు ఆరాధన ఆశ ఆశీర్వాదము ఈ మూడు పొందిన గొప్ప ప్రార్థనాపరుడు దావీదు మనకు వెలుగు రక్షణ దేవుడే కనుక మనం ఎవరికీ భయపడేవారముగా ఉండకూడదు మనము నిరంతరము ఆరాధించే ఆరాధనీయుడు మహిమగలవాడైన దేవుడు దేవాలయంలో ప్రవేశించిన మనపై దాడి చేయాలని వచ్చే శత్రువగు సైతాను సైన్యమును ఏడు దారులలో వెనక్కి తరిమివేసే సైన్యాధిపతి మన యేసయ్య శ్రాంతి దినమును సృష్టికర్తయగు యహోవ దేవుడు ఏర్పాటు చేసినది ఆయన కుమారుడిగా సిలువలో మరణముపై విజయం పొందిన విజయుడైన పునరుద్ధాన దినముగా మార్చారు అట్టి పునరుద్ధాన స్థితిలో ప్రతి విశ్వాసి జీవమార్గమును అనుసరిస్తే మరణము దరిచేరకుండా ఆయన యొక్క సన్నిధిలో నివసించే వారముగా ఉండగలము దేవాది దేవుని ఆలయంలో ప్రవేశించి శుద్ధ హృదయముతో ఆరాధిస్తే వరములను ఇచ్చేవాడు మన తండ్రి అయిన దేవుడు మనలను తన రెక్కల చాటును మరుగుపరిచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించేవాడు మన సహాయకుడు మన దుర్గము గనుక ఆయనకు చెందవలసిన ఆరాధనను ఇతరమైన వాటికి చెందనీయడు అట్లు చేసిన దేవుని ప్రేమకు మనము దూరమవుదుము దేవుని బిడ్డలు ఆ విధముగా ప్రవర్తించరాదని దేవుని వాక్యం సెలవిస్తోంది ఆయన ఆలయంలో ప్రవేశించుట పరిశుద్ధాత్మ శక్తిని పొంది వృద్ధి చెందగలము మనలో ప్రతివారు దేవుని సన్నిధిలో కనబడాలి అనేది ఆయన చిత్తమై ఉన్నది అందుకే మనం దేవుని మందిర నివాసులముగా ఉండుటకు ఇష్టపడాలి యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు కొదువ చేయువాడు కాదు సైన్యములకు అధిపతి అవి యందు నమ్మిక ఉంచువానికి ఎంతో ధన్యత గల స్థితిని దయచేయువాడు గనుక దేవాలయంలో ప్రవేశించిన మనము కృతజ్ఞతాస్థుతులు చెల్లించాలి ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను దీవెనలను అనుగ్రహించును గాక ఆమెన్ ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రైజ్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ అందరికీ మరణాత that's beep